Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉన్నటువంటి ఒక మంచి అపార్ట్మెంట్ దగ్గరికి అయితే నేను మిమ్మల్ని అయితే తీసుకుని వచ్చినాను. మీకు అపార్ట్మెంట్ అంటే టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే ఇట్లా మీకు ఇండివిజువల్ ఉంటా ఉంటది. కాకపోతే ఇది ఓన్లీ ఇండివిజువల్ గా అనమాట. ఒకటే ఫ్లోర్ కి ఒకటే త్రీ బిహెచ్కే అనేది వేయడం అయితే జరిగింది. అపార్ట్మెంట్ పొజిషన్ అయితే ఇలా ఉన్నది. ఇది మొత్తం కూడా చూస్తున్నారు కదా, ఎలివేషన్ ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం కూడా ఆ మన ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ ప్రమోషన్ చేయించుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఉంటుంది, నెంబర్కి అయితే కాల్ అయితే చేయండి. ఇక్కడ మొత్తం మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూస్ చేశారు. ఇది మొత్తం కూడా మూడు వందల గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. అంటే అపార్ట్మెంట్ అంటే మీకు ఆ, ముందుగా అంటే ఎట్లా ఉంటుంది అంటే ఆపోజిట్ ఆపోజిట్ ఫ్లాట్స్ అలా ఉంటాయి. కాకపోతే ఇది ఇది మాత్రం ఓన్లీ ఒకటే ఫ్లాట్ అన్నమాట. ఇప్పుడు మీరు కింద చూస్తున్నారు కదా, ఓన్లీ నాలుగు ఫ్లోర్లో ఉంది అపార్ట్మెంట్ వచ్చేసి. నాలుగు ఫ్లోర్లలో మీకు నా ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్కటి ఉంది అనమాట. అంటే నాలుగు ఫ్లాట్స్ అనమాట ఉంటాయి అనమాట మొత్తం కూడా. కింద వాచ్మెన్ రూమ్ ఉంది. అమ్యూనిటీస్ వచ్చినట్లయితే మనకి car parking, lift, C C T V footage ఇవన్నీ కూడా మనకు ఉంటుందన్నమాట. ఒకసారి మనం ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ రాజు అనే సూపర్వైజర్, సైట్ సూపర్వైజర్ ఉన్నారు. తనతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. సైట్ సూపర్వైజర్ రాజు ఉన్నారు. రాజుతో మనము మిగతా విషయాలు మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. రాజు చెప్పండి, ఇది మొత్తం కూడా ఎన్ని ఎన్ని స్క్వేర్ యార్డ్స్ లో నిర్మాణం అయితే చేశారు?
మనకి అయితే త్రీ హండ్రెడ్ యార్డ్స్ వస్తుందండి మనకి ఇది. మనకు స్లాబ్ ఏరియా వచ్చేసి మనకు టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ పడుతుంది మనకి.
ఓకే
ఇంకొకటి మనకు పర్ ఫీట్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది.
ఓకే ఒకసారి మనం పైకి వెళ్దాము. పైన మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి తనతో ఇంకా మిగతా విషయాలు అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి, ఎటా ఎలాంటి క్వాలిటీ మెటీరియల్ మీరు యూజ్ చేశారండి?
చూడండి, మనకు టోటల్ స్టార్టింగ్ నుంచి మనం వాడేది శాండే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం మనకు స్లాబ్ ఏరియా కానీ ఏదైనా ప్రతిదీ మనం శాండే వాడతాం.
Okay
మనం వచ్చేసి ఖాళీ మనం ఏం లేదంటే ఖాళీ ఫ్లోరింగ్, పార్కింగ్ టైల్స్, ఖాళీ మనము పర్ ఫ్లాట్ టైల్స్ కింద ఫ్లోరింగ్ దానికి మాత్రమే మనము రోబో శాండ్ వాడతాం మనము.
ఓకే okay
మిగతా అంతా బ్రిక్ వర్క్స్ మొత్తం అంతా టోటల్ స్లాబ్ మొత్తం టోటల్ అంతా ఇసుక అండి. అక్కడ చూసుకోవచ్చు కావాలంటే, అక్కడ మొత్తం ఇసుకనే మాది అంతా టోటల్ మొత్తం ఇసుకతోనే వాడాం మేము.
okay ఓకే ఈ ప్రాజెక్ట్ ఎప్పటి వరకు కంప్లీట్ అయిపోతుంది?
మనకు వచ్చేసి జనవరి లోపే అయిపోతుంది, మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో మనము ఇట్లా లెఫ్ట్ ఏరియా చూస్తున్నాం కదా, ఒకసారి మనము వెళ్దాము. ఫస్ట్ ఫ్లోర్లో హౌస్ లోపలికి ఎంటర్ అయిపోదాము. ఓకే, ఇది మొత్తం కూడా మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మొత్తం కూడా ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి ఉన్నది మొత్తం కూడా. ఒకసారి మనం చూపిద్దాం. సూపర్వైజర్ మొత్తం మనకి చూపించి మనకి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. చెప్పండి, ఇది ఎంత ఎస్ఎఫ్టీ వచ్చిందండి?
ఈ టూ థౌజండ్ వేస్తారు బ్రదర్ టోటల్.
ఇది ఇది మొత్తం కూడా హాల్ ఏరియా మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ హాల్ ఏరియా. ఇది మొత్తం మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేశారు. మంచిగా రివర్స్ అండ్ రెడ్ బ్రిక్స్ కూడా మంచిగా ఉన్నది. అదే విధంగా ఇందులో టైల్స్ కూడా టూ బై ఫోర్ టైల్స్ కూడా వేయడం అయితే జరుగుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి మనం ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి.
ఇక్కడ వచ్చేసి గెస్ట్ గెస్ట్ బెడ్రూమ్ ఇది.
ఇది మొత్తం కూడా గెస్ట్ బెడ్రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు.
అదే విధంగా ఇక్కడ మనకి పూజ గది కనిపిస్తుంది కదా, పూజ గది కూడా చాలా పెద్దగా ఎంత నీట్ గా ఇచ్చారో మనకి క్లియర్ గా అయితే కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది పూజ గది కూడా. ఒకసారి మనము ఇక్కడ కిచెన్ ఏరియా అనేది ఇవ్వడం అయితే జరిగింది. కిచెన్ ఏరియాలో వెళ్తున్నాం కదా, చూస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు మీరు ఇది మొత్తం ప్రాపర్టీ సైజ్ వచ్చేసి టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగింది, అంతే కదండి?
అవును అవును brother, two thousand S F T.
okay
మనము ఇప్పుడే కాస్త తీసుకుంటే మనకు పెయింట్స్ కానీ ఫ్యూచర్లో మనము పెయింట్స్ సెలెక్షన్ కానీ ఇంకా మనకు కబోర్డ్ అయినా కానీ మన ఇష్టంగా మనం ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఇక ముందు మనం బుకింగ్ చేసుకుంటే బాగుంటుంది. బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి మనకి. మనం ముందుగా బుకింగ్ చేసుకుంటే మనకు కమోడ్ సెలెక్షన్స్ అయినా కానీ, వాల్ పెయింట్స్ అయినా కానీ కూడా, కబోర్డ్ కమోడ్స్ అయినా కానీ కూడా అన్నీ ముందే సెలెక్షన్ చేసుకుని పెట్టుకోవచ్చు మీరు.
ఓకే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కూడా ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. అది కూడా ఇది మొత్తం కూడా యూటిలిటీ ఏరియా.
ఇది చూస్తున్నారు కదా బ్రదర్, ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు స్లైడింగ్ గ్లాసెస్ వస్తుంది మనకు మొత్తం అంతా. ఇక్కడ మనకు వచ్చేసి రైలింగ్ గ్లాస్ వచ్చేస్తుంది. ఇక్కడ రైలింగ్ గ్లాస్ వచ్చేసి ఇక్కడ మొత్తం మంచిగా బాగుంటుంది. ఒక త్రీ ఫీట్ మందం మనకు రైలింగ్ గ్లాస్ వచ్చేస్తుంది అనమాట. దానిపైన మనకు వచ్చి అల్యూమినియం అది ఇట్లా స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ వచ్చేస్తుంది, రాడ్ లాంటిది. ఇది బాగుంటుంది ఇక్కడ.
ఇది మొత్తం కూడా మూడు వందల గజాలలో నిర్మాణం అయితే చేశారు. ఇది మొత్తం కూడా ఫ్లోర్ కి ఒక ఫ్లాట్ అయితే ఉన్నది. ఇది మొత్తం నాలుగు నాలుగు ఫ్లోర్లు అయితే ఉన్నది. అంటే మనకి నాలుగు ఫ్లాట్లు అనేది రావడం అయితే జరిగింది. ఒక్కొక్క ఫ్లోర్ కి వచ్చేసి మనకి టూ థౌజండ్ వరకు ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగింది. ఒక దీని ధర వచ్చేసి five thousand five hundred S F T అయితే చెప్తూ ఉన్నారు. ఇది మనం చూస్తున్నాం కదా, ఇది మొత్తం కూడా కామన్ వాష్ ఏరియా అని కూడా చెప్పుకోవచ్చు. ఇది మొత్తం కూడా మరొక సైడ్ ఇక్కడ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది, చూసుకోవచ్చు మనము. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఫ్లాట్ అయితే ఉంది. బిల్డింగ్ మొత్తం కూడా నిర్మాణం చేసినటువంటిది సౌత్ ఫేసింగ్ లో ఉండడం అయితే జరిగిందండి. ఇది మొత్తం కూడా ప్రథమపురి కాలనీ అనేది చెప్పుకోవచ్చు. ఇది సైనిక్పురి ఏరియా అండి. ఇది నేతాజీ నగర్ డిఫెన్స్ ఏరియా కిందకి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇది కాప్రా జిహెచ్ఎంసి పరిధిలో అయితే ఇది మొత్తం కూడా ఉంటుంది. క్వాలిటీ నిర్మాణం అయితే చేశారు. అదే విధంగా మనకి సిమెంట్ వచ్చేసి రామ్కో, నాగార్జున లాంటి సిమెంట్ అయితే వాడడం అయితే జరిగిందండి. మన ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ ప్రమోషన్ చేయించుకుందాం అనుకుంటే డిస్క్రిప్షన్ లో నెంబర్ అయితే ఉంటుంది, కాల్ అయితే చేయండి. ఆ ఒకసారి మనం పైకి వెళ్దాము, పైన మీకు మొత్తం వ్యూ అనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చలో వెళ్ళిపోదాం పదండి.
ఇంకోటండి, ఈ ఏరియా అనేది వచ్చేసి మనకు చాలా సైలెంట్ ఏరియా అండి. మనకు ఇక్కడ లోకల్లో చూసుకుంటే మనకు చాలా కన్స్ట్రక్షన్ జరుగుతుంటాయి. ఇక చాలా మంచి సైలెన్స్ ఏరియా, అన్నిటికీ బాగుంటుంది, అన్నిటికీ దగ్గర కూడా ఉంటుంది మీకు. మనకు ఫ్లాట్ వచ్చేసి మనకు five thousand five hundred per per S F T అని చెప్పేస్తున్నాము. మనకు స్లాబ్ ఏరియా వచ్చేసి టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ. ఇక కొంచెం మీరు కూడా కొంచెం త్వరగా బుకింగ్ చేసుకొని పెట్టుకుంటే మీకు కూడా మీకు చాలా ఈజీగా ఉంటుంది. Thank you sir watching for video.